వాళ్ళు మిత్తిలో కట్టలేక అప్పులు కట్టలేక ఇయాల చాలా బాధల్లో ఉన్నారు నేను సూటిగా మంత్రి గారు అడిగేది ఒక్కటే దయచేసి త్వరలో ఇస్తాము తొందరలో ఇస్తాం కాదు అధ్యక్ష స్పష్టమైన డేట్ చెప్పి గ్రామ పంచాయతీ ఎన్నికలు మీరు పెట్టబోతున్నారు ఆ లోపు వాళ్ళ బిల్లులన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్తా ఉన్నాం మీ దాంట్లో ఏం చెప్పింది అధ్యక్ష ఈరోజు ఇది మీ మీనిఫెస్టో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం చెప్తున్నారు అధ్యక్ష రాజీవ్ గాంధీ గారు తెచ్చిన డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారంగా మీరు గ్రామ పంచాయతీలను బలోపేతం చేస్తామన్నారు నిధులు విడుదల చేస్తామన్నారు కానీ మీరు అది ఏది కూడా చెయ్యకుండా ఇవాళ మోసం చేస్తున్నారు మాజీ సర్పంచ్లకు మాజీ ఎంపీటీసీలకు పింఛన్లు ఇస్తామన్నారు పింఛన్ మాట దేవుడి కానీ వచ్చే జీతం కూడా ఇస్తారు అధ్యక్షన్ కూడా ఎప్పటి నుంచి ఇస్తారో జీతాలు ఎప్పటిలో క్లియర్ చేస్తారో బిల్లులు ఎప్పటిలో క్లియర్ చేస్తారో స్పష్టంగా చెప్పాలని మీ ద్వారా అడుగుతా ఉన్నా మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్